Welcome to Surendra Mobiles. Oppo F twenty seven Pro Plus eight G B one twenty eight G B ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఆన్లైన్లో ఉంటుంది. మనం మన ఫాలోవర్స్కి ఒక వన్ వీక్ బ్యాక్ ఒక ఆఫర్ ఇచ్చాం. ఎవరైతే అడ్వాన్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఒక టీవీ ఫ్రీగా ఇస్తున్నాం. టీవీ వద్దనుకుంటే రెండు వేల రూపాయలు కడితే వాషింగ్ మిషన్ ఫ్రీగా ఇస్తున్నాం. లేదు ఏం కట్టను అనుకుంటే వాషర్ అయినా తీసుకోవచ్చు. సో వీళ్ళైతే ప్రొద్దుటూరు నుంచి వచ్చారు, టీవీ తీసుకున్నారు. ఆల్రెడీ రెండు వేల రూపాయలు ఎవరైతే అడ్వాన్స్ అమౌంట్ వేసారో వాళ్ళకి మాత్రమే ఆఫర్ ఇచ్చేది. సో ఈరోజు వచ్చి నాకు స్టాక్ ఇయ్యి, నేను నీకు ఇరవై ఎనిమిది వేలు ఇస్తా, నాకు టీవీ ఇవ్వంటే మాత్రం ఉండదు. కేవలం మమ్మల్ని ఫాలో చేస్తూ మా యూట్యూబ్ అండ్ మా ఫేస్బుక్, మా ఇన్స్టా ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్. సో ఈరోజైతే బ్రదర్ ఈ టీవీ ఫ్రీగా ఇచ్చానా, డబ్బులు ఏమైనా తీసుకున్నానా?
ఫ్రీగానే.
టీవీ ఫ్రీ ఇచ్చారు.
ఫ్రీగా ఇచ్చారా?
ఫ్రీ.
ఎన్ని రోజులు అవుతుంది మీరు డబ్బులు వేసి? రెండు వేలు
మూడు మొన్న మూడు రోజులు
మొన్న వేసాం మూడు రోజులు
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు
ఏ ఊరు మీది?
మూడు రోజులు.
ఒకటి
ప్రొద్దుటూరు. మమ్మల్ని చూస్తుంటారా ఇన్స్టాది, ఫేస్బుక్ కానీ
ఇన్స్టా,
చూసాం చూస్తున్నాం
యూట్యూబ్ కానీ చూస్తుంటారా?
ఫేస్బుక్, యూట్యూబ్ అన్నీ.
చూస్తున్నాం చూస్తుంలే మంచిగా.
ఆఫర్ మంచిదేనా?
ఆఫర్ మంచిదే, మంచి ఆఫర్.
మంచి ఆఫరేనా? అంటే మీకు బయట మార్కెట్లో రేట్ ఎంత ఉంది ఇది మీరు కనుక్కున్నారా?
కనుక్కున్నాం.
ఎంత ఉంది?
ముప్పై వేలు ఉంది.
ముప్పై ఎనిమిది ఇరవై ఐదు one twenty ముప్పై ఏం తీసుకోండి.
ఇరవై ఎనిమిది one twenty eight G B, two fifty six ముప్పై వేలు. రేట్ ఏమైనా ఎక్కువ తీసుకున్నానా? టీవీ ఫ్రీగా వచ్చిందంటే మీరైతే హ్యాపీనా?
టీవీ ఫ్రీగా వచ్చింది. హ్యాపీ హ్యాపీ.
హ్యాపీనా? సో వాళ్ళది ఆళ్ళగడ్డ నుంచి ఒక యాభై కిలోమీటర్లు, మినీ బొంబాయి అంటారు ప్రొద్దుటూరు. వాళ్ళ వాళ్ళ ఊర్లో ఏదైనా తక్కువే. అట్లాంటి ఊర్లో కూడా మనం ఇచ్చిన రేట్ ఇంకా తక్కువ ఇచ్చాం. సో అట్లాంటి ఊరులో అట్లాంటి ఊరు వాళ్ళు కూడా వచ్చి మన కాడ ఈ మొబైల్ తీసుకున్నారంటే మీరు అర్థం చేసుకోండి మనం ఏం తక్కువ రేట్ ఇచ్చామో. మీరు కూడా ఇట్లాంటి ఆఫర్లు పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా మన యూట్యూబ్ అండ్ మన ఫేస్బుక్, మన ఇన్స్టా ఫాలో అయ్యి ఖచ్చితంగా మొబైల్ అయితే తీసుకోండి. Best and best price, best and best quality and one year warranty అయితే కంపెనీ ఇస్తుంది, నేను ఇచ్చేది కాదు, నాకు సంబంధమే లేదు. సో మీరు కూడా మీకు ఒక లక్కీ డ్రా కూపన్ ఇస్తా. ఒకటో తారీఖు మనకి ఈ స్క్రాచ్ స్టార్ట్ అయింది. ఈ రోజు మొబైల్ కొన్న వాళ్ళకి మాత్రమే లక్కీ డ్రా. ఎవరి ఇది మాత్రమే మా ఫాలోవర్స్కి ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు అనౌన్స్ చేయకపోయినా కానీ నేను లక్కీ డ్రా కూపన్ ఇస్తా.
అవును,
ఒకటో తారీఖు వచ్చి లక్కీ డ్రా కూపన్ని స్క్రాచ్ చేయండి. ఏ గిఫ్ట్ వస్తే ఆ గిఫ్ట్ ఆన్ the స్పాట్లో ఉండే గిఫ్ట్ అయితే ఆన్ the స్పాట్లో ఇస్తాం. లేనివైతే టూ డేస్ టైంలో మీకు కంపెనీ నుంచి గిఫ్ట్ వస్తుంది, తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం. కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తాం గిఫ్ట్ కూడా. లేదంటారా వచ్చి తీసుకుపోవచ్చు, ఎందుకంటే వచ్చి తీసుకుపోతే చాలా బెటర్. మీ ఫోటో దిగి మన ఫేస్బుక్లో కూడా ఇన్స్టా
అదే అదే అదే
అప్లోడ్ చేసుకో.
అప్లోడ్ చేసుకోవచ్చు.
అప్పుడు చేసుకో.
Thank you అండి. మీరు కూడా ఇట్లాంటి మొబైల్ కొనాలనుకుంటే మాత్రం, ఇట్లాంటి ఆఫర్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మా ఇన్స్టా, మా ఫేస్బుక్, మా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకి మాత్రమే ఈ ప్రైస్, వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వం. Thank you.